నమస్తే, నేను మీ సతీష్. ఆ అరుపులు ఏమైనాయి అంటూ అనేక ప్రశ్నల వర్షం అయితే గనక ఈ రోజున కురుస్తూ ఉంది. మరి ఎవరి మీద ఈ ప్రశ్నల వర్షం కురుస్తూ ఉంది, ఎవరు కురిపిస్తూ ఉన్నారు, ఏ సందర్భం పైన లేదా ఏ సంఘటన పైన ఈ రకమైనటువంటి ప్రశ్నల వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు అనేటువంటిది చూస్తే, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ ప్రశ్నల వర్షాన్ని అయితే గనక కురిపిస్తూ ఉన్నారు. అందులోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది కీలకమైనటువంటి వ్యక్తులు, చాలా అత్యుత్సాహాన్ని ప్రదర్శించేటువంటి నాయకులు, వాళ్లపైనే ఈ ప్రశ్నల వర్షం అనేటువంటిది కూడా కురుస్తూ ఉంది. మరి ఎవరు వాళ్ళు అనేటువంటిది చూస్తే, మొదటగా Ambati Rambabu గారి పైన ప్రజలు కొన్ని ప్రశ్నల వర్షాన్ని అయితే కనుక కురిపిస్తూ ఉన్నారు. ఏమిటి ఆ ప్రశ్నల వర్షం, మరి దేని గురించి, ఏ సందర్భం పైన అనేటువంటిది ఒక్కసారి చూస్తే, Ambati Rambabu గారు అందరికీ తెలిసిందే. అసలు ఆంధ్రప్రదేశ్లో ఏది జరిగినా కూడా అసలు నిమిషం కూడా వెయిట్ చేయకుండా ఆయన మీడియా సమావేశం పెట్టేస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వచ్చి మీడియా సమావేశం పెట్టేసి తానొక అపర మేధావి కింద ఆయనకు ఆయన ఫీల్ అయిపోయి అందులో కోడిగుడ్డు మీద ఈకలు మొలిపించడం లాగా అవి ఎక్కడెక్కడ పాయింట్లో ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి కలిపేసేసి కలగాపులగం చేసి తాను చెప్పిందే కరెక్ట్ అని చెప్పేసి అని ఒక గంభీరమైనటువంటి గొంతుతోటి రంకెలేస్తూ మరి మీడియా సమావేశాన్ని పెడతారు. అక్కడితో ఆగుతారా మీడియా సమావేశం పెట్టి అంటే అక్కడితో ఆగరు. ఆ తర్వాత ఆయనకి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు మంచి రాబడి ఉండేది. ఎమ్మెల్యేగా ఉంటే జీతం వచ్చేది. మంత్రిగా ఉన్నప్పుడు ఇక సైడ్ బిజినెస్లు లేదంటే కనుక సైడ్ ఇన్కమ్ అనేటువంటిది ఏ రకంగా Ambati Rambabu గారు తెచ్చుకున్నారు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మంత్రి పదవి అనేటువంటిది అడ్డం పెట్టుకుని కూడా ఎలాగ కమిషన్లు కొట్టచ్చు, ఏ రకంగా మనం ఎవరి దగ్గర నుంచి డబ్బులు వసూళ్లు చేసుకోవచ్చు, అవన్నీ చేశారు. మరి గడిచిన 5 ఏళ్ళు ఆ ఇన్కమ్ ఉంది. ఇప్పుడు ఆ ఇన్కమ్ పడిపోయేటప్పటికి యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టుకున్నారు. యూట్యూబ్ ఛానల్ పెట్టి అందులో వ్యూస్ వస్తాయి కదా, యూట్యూబ్ వాళ్ళు డబ్బులు ఇస్తారు కదా, ఆ ఇన్కమ్ అయినా మనకి మిగిలిద్దులే అని చెప్పేసి అని ఆ యూట్యూబ్ ఛానల్లో కూడా ఏదైతే ప్రెస్ మీట్ పెడతారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూర్చుని, అదే రకంగా యూట్యూబ్ ఛానల్లో కూడా తన మేధస్సు మొత్తం అంతా రంగరించి అసలు ఏదో ఒక సంఘటనని తీసుకోవటం, ఏదో ఒక ఇష్యూని తీసుకోవటం, దానిపైన తన వాదనే కరెక్ట్ అని చెప్పి అందరూ నమ్మాలి అని చెప్పేసి అని అదొక విశ్లేషణ రూపంలో మళ్ళీ అక్కడ ఒక వీడియో చేసి అది కూడా వదులుతారు. అయితే ఆ యూట్యూబ్ ఛానల్లో కూడా 200-300 మందికి మించి ఎవరు పెద్దగా చూడట్లేదు అనుకోండి. కాకపోతే సాక్షి మీద బెటర్. సాక్షి ఛానల్లో 20 వ్యూస్ 30 వ్యూస్ వస్తూ ఉంటే Ambati Rambabu గారికి 200-300 వ్యూస్ వస్తూ ఉన్నాయి. అంటే పర్లేదు, ఆయనకి ఎంతో కొంత ఆయన ఆశించిన స్థాయిలో కాకపోయినా ఆయన చేసే వీడియోలకి కొంత వ్యూవర్షిప్ అయితే వస్తుంది. అయితే ప్రతి అంశం పైన మీడియా సమావేశం పెట్టేటువంటి Ambati Rambabu గారు మరి గత నెల 18వ తారీఖు తర్వాత నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనిపించట్లేదు. Ambati Rambabu అనేటువంటి ఆ యూట్యూబ్ ఛానల్లో కనిపించట్లేదు, ఎక్కడా కనిపించట్లేదు Ambati Rambabu గారు. అదేంటి Ambati Rambabu గారు, మీరు మాట్లాడాలి కదా సంబంధిత ఇష్యూ పైన అని చెప్పేసి అని ప్రశ్నల వర్షం ఆయన పైన కురిపిస్తూ ఉన్నారు. మరి ఆ సంఘటన ఏమిటి, ఆ సందర్భం ఏమిటి అనేటువంటిది కూడా చెప్తాను. ఇక ఆ తర్వాత ఎవరినయ్యా ఈ రోజున ఎవరిపైనయ్యా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మళ్ళీ ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంది అంటే పేర్ని నాని గారు. అంబటి రాంబాబు గారికి డయాగ్నల్గా ఉన్నారు చూసారా, పేర్ని నాని గారి పైన. ఎందుకంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైనా విమర్శ వచ్చినా లేదా కూటమి ప్రభుత్వం ఏదైనా కానీ ఒక చర్య చేపట్టినా వెంటనే మీడియా ముందరకు వచ్చేసేయటం, అసలు దిక్కుమాలిన లాజిక్లన్నీ పట్టుకుని మీడియా సమావేశం పెట్టేసి అసలు ఎక్కడైనా కూడా వీళ్ళు చేసే పనిలో లాజిక్ ఉందా, లేదంటే కనుక వీళ్ళు చేసే దాంట్లో ఎక్కడైనా కూడా సరైన పద్ధతి ఉందా, ఎక్కడ పద్ధతి పాడు లేకుండా దుర్మార్గమైనటువంటి రీతిలో వీళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు, మీకు ఇక రోజులు దగ్గర పడ్డాయని చెప్పేసి అని పిల్లి శాపనార్థాలు అంటారు కదా, అలాంటి పిల్లి శాపనార్థాలు పెట్టుకుంటూ ఏవేవో అసలు సంబంధం లేని విషయాల్ని కూడా ఆ అంశంలో కలిపేసేసి ఏదో ఒకటి మాట్లాడి ఆఖరికి మేము మంచోళ్ళం, జగన్మోహన్ రెడ్డి దేవుడు, జగన్మోహన్ రెడ్డి దేవుడైతే ఆయన దగ్గర పనిచేసిన మేమంతా కూడా దేవదూతలు లాంటి వాళ్ళం అని చెప్పేసి ప్రజలకి పోర్ట్రే చేయాలనుకుంటారు. అలాగని చెప్పి మీడియా సమావేశం పెట్టడం, లేదంటే కనుక ఎవరైనా మీడియా వాళ్ళు ఎవరైనా కాదు కానీ కేవలం సాక్షి ఛానల్ లేదంటే కనుక జగన్మోహన్ రెడ్డికి అనుకూల మీడియా కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాటిని బ్లూ మీడియా అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగా ఆ మీడియా వాళ్ళనే పిలిపించుకుని వాళ్ళతోటి మైకులు పెట్టించుకుని దాని ముందు మాట్లాడుతూ ఉంటారు. అలాంటిది పేర్ని నాని గారు కూడా పోయిన నెల 18వ తారీఖు తర్వాత ఎక్కడా కూడా ఒక అంశం పైన అయితే మాత్రం మీడియా సమావేశం పెట్టట్లేదు, ఏమీ మాట్లాడట్లేదు, ఎక్కడా అంశం పైన ప్రస్తావన కూడా తేవట్లేదు. అరే అందులో అసలు ఈ రోజున జరుగుతున్నటువంటి పరిణామాలు వాటిని వ్యతిరేకించాలి, వాటిని ఖండించాలి, వాటిని కూడా తమపై జరుగుతున్నటువంటి కుట్ర అని చెప్పి ఆయన చెప్పాలి కదా, ఎప్పుడూ అదే చేస్తారు కదా, కానీ ఆ అంశం పైన మాత్రం చెప్పట్లేదు. అందుకే అదేమిటి పేర్ని నాని గారు ఆ అరుపులు ఏమైనాయి, ప్రెస్ మీట్లు పెట్టి మరి అరిచేస్తూ ఉంటారు కదా, పవన్ కళ్యాణ్ గారి మీద ప్రెస్ మీట్ పెడితే చెప్పులు చూపించి మరీ అరిచారు కదా గతంలో, ఇప్పుడు ఆ అరుపులు ఏమైనాయి, ఎందుకు అరవట్లేదు? అంబటి రాంబాబు గారు రంకెలేస్తారు కదా, ఆ రంకెలు ఏమైనాయి, ఆంబోతు రంకెలన్నీ వెయ్యాలి కదా, ఎందుకు వెయ్యట్లేదు అని వీళ్ళిద్దరినీ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరినే కాదు, ఇక్కడ Vidadala Rajini గారు, మరి ఆవిడ కూడా ఏదైతే అంబటి రాంబాబు గారు, పేర్ని నాని ఇలాంటి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టంగానే తగుదునమ్మా నేను ఒకదాన్ని ఉన్నాను, నన్ను మర్చిపోతారేమో ఈ ప్రజలు అని చెప్పేసి అని మళ్ళీ మీడియా సమావేశం పెట్టేస్తుంది. ఈవిడ కూడా మీడియా సమావేశం పెట్టేసి వాళ్ళు ఏం మాట్లాడారో అందులో కీ పాయింట్ కింద ఏదైతే ఉందో వైసీపీ సోషల్ మీడియా దేన్నైతే గనక పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ వైరల్ చేయాలి అని చూస్తుందో, ఎందుకంటే ఈవిడ సోషల్ మీడియా పిచ్చి బాగా ఎక్కువ, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రమోషన్లు చేయించుకుంటూ ఉంటారు, డబ్బులు ఇచ్చి మరి పెయిడ్ ప్రమోషన్లు చేయించుకుంటూ ఉంటారు, తద్వారా పెద్ద పబ్లిసిటీ వచ్చేస్తుంది అనేటువంటిది ఆవిడ భావన. అందుకని చెప్పి వైసీపీ సోషల్ మీడియా వీళ్ళు మాట్లాడిన దాంట్లో ఏవైనా పాయింట్లు తీసుకుని దాన్ని వైరల్ చేస్తూ ఉంటే ఆ పాయింట్ని పట్టుకుని మళ్ళీ ఈవిడొక లేడీ ఏదో డాన్ అంటారు కదా ఆ తీరులో, లేదంటే కనుక హీరోయిక్గా మాట్లాడుతున్నాం అనేటువంటి యాంగిల్లో ఈవిడ ప్రెస్ మీట్ పెట్టేసి ఇదిగో మీకు ఇదే చెప్తున్నా అని చెప్పేసి బెదిరింపులకు పాల్పడడం, లేదంటే కనుక హెచ్చరిస్తున్నా అని చెప్పేసి కొన్ని ఓవర్ అయినటువంటి మాటలు మాట్లాడడం, అసలు తన స్థాయి ఏమిటి, తానేమిటి, అసలు ఏం మాట్లాడుతున్నావు, ఏ సందర్భంలో మాట్లాడుతున్నావు, వాటికి ఎక్కడా లాజిక్ ఉండదు. అయినా కూడా Vidadala Rajini గారు మాట్లాడేసేసి దానిపైన కూడా ఆవిడేదో కౌంటర్ ఇచ్చేస్తున్నాం, మాస్ కౌంటర్లు ఇస్తున్నాం అని చెప్పేసి అని ఫీల్ అయిపోయి మాట్లాడుతూ ఉంటారు. మరి అలాంటి Vidadala Rajini గారు కూడా మనం చూసాం ఆవిడ్ని గతంలో ఏదైతే కనుక చిలకలూరుపేటలో ఎవరో శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, ఆవిడ పిఏటో పిఆర్ఓనో, మరి అతని పైన ఏదో కేసు ఉంది, మరి ఆ కేసులో అతను నిందితుడుగా ఉంటే నిందితుడిని కారులో ఎక్కించుకుని తిప్పుతా ఉంటే సిఐ గారు ఆపారు. అక్కడ సిఐ గారి పైనే ఏ రకంగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారి పైన ఆవిడ అరిచిందో, సిఐ గారు ఏమిటిది, సిఐ గారు ఏమిటిది అని చెప్పేసి అని ఆ వీడియోలు కూడా ప్రమోషన్లు చేయించుకుంది. ఆ తర్వాత ప్రెస్ మీట్లు పెట్టింది. కానీ ఆ Vidadala Rajini గారు గత నెల 18వ తారీఖు నుంచి ప్రెస్ మీట్లు పెట్టట్లా, మీడియా ముందరికి రావట్లా. సిఐ గారు ఏమిటిది అన్న ఆవిడ చంద్రబాబు నాయుడు గారు ఏమిటిది అనేటువంటి ఆ మాటలు రావట్లా ఆవిడ నోటి నుంచి, ఆ అరుపులు వెయ్యట్లా. అదే మరి ఆ అరుపులు ఏమైనా ఇప్పుడు Vidadala Rajini గారు చెప్పండి అని చెప్పేసి అని అడుగుతా ఉన్నారు. అదే సమయంలో మరి వైవి సుబ్బారెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ వచ్చిందంటే చాలు, ఆ స్క్రిప్ట్ని పట్టుకుని ప్రెస్ మీట్ పెట్టడం, ప్రెస్ మీట్లో అసలు నా వయసు, నా హుందాతనం, నేను ఏదైనా చెప్పాను అంటే నా నోటి నుంచి ఏవైనా మాటలు బయటకు వచ్చినాయంటే అవే వాస్తవాలు, నా అంత సౌమ్యుడు, నా అంత సాధువు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు, నేను చెప్పేవి సత్యహరిశ్చంద్రుడి నోటి నుంచి వచ్చేటువంటి ఆ నీతి సూక్తులో లేదంటే ఆ సత్యాలు ఏవైతే ఉంటాయో అలాంటి పలుకులే నా నోటి నుంచి వస్తాయి, అవే నా మాటలన్నిటికీ కూడా అవే అంతరార్థం అని చెప్పేటువంటి వైవి సుబ్బారెడ్డి గారు. మరి ఏమిటో పోయిన నెల 18వ తారీఖు నుంచి ప్రెస్ మీట్ పెట్టట్లా, ఆ తర్వాత ఎక్కడా మీడియా ముందు కనిపించలా. మరి అంతకుముందు ప్రెస్ మీట్లు పెట్టి అరిచేవాళ్ళు కదా, ఆ అరుపులు ఏమైనా ఈ రోజున వైవి సుబ్బారెడ్డి గారు అని చెప్పేసి అని అడుగుతా ఉన్నారు. వీళ్ళందరికంటే కూడా ముఖ్యంగా, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అధినేత. మరి జగన్మోహన్ రెడ్డి గారు తనకి 11 మంది ఎమ్మెల్యేలు గెలిపించారు తనతో కలిపి. మరి అసెంబ్లీకి వెళ్ళండి అయ్యా, అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల మీద మాట్లాడండి అయ్యా అంటే అబ్బెబ్బే ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ నేను అసెంబ్లీకి వెళ్ళను అని చెప్పేసి అని, నేను అసెంబ్లీకి వెళ్ళను కానీ మీడియా సమావేశం పెట్టి ఇక్కడి నుంచి అసెంబ్లీలో జరిగేటువంటి వ్యవహారాలపైన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా, వాళ్ళు నాకు సమాధానం చెప్పాలి అని చెప్పి 2 గంటలు ప్రెస్ మీట్ పెడుతున్నారు ఈ మధ్య. ఆ 2 గంటలు కూడా ఏవో స్క్రిప్ట్ ఎవరో రాసిస్తారు, అవి చూసి చదవటమే. మరి ఆ 2 గంటల ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో నేను 2 గంటలు ఇంత మాట్లాడా, నాకు అసెంబ్లీలో ఇంత సమయం కావాలి, అందుకే నేను ప్రతిపక్ష నేత హోదా అడుగుతున్నా, అది నాకు ఇవ్వట్లేదు, ఇది అన్యాయం అని చెప్పేసి అని స్పీకర్ గారికి లేఖ రాశారు, గవర్నర్ గారికి లేఖ రాశారు, హైకోర్టులో పిటిషన్ వేశారు. మరి 2 గంటలు ప్రెస్ మీట్ పెట్టి అరుపులు అరిచే జగన్మోహన్ రెడ్డి గారు పోయిన నెల 18వ తారీఖు తర్వాత ప్రెస్ మీట్ పెట్టారండి. 2 గంటలు మాట్లాడారు. కానీ ఆ 2 గంటల ప్రెస్ మీట్లో కూడా అసలు ఈ రోజున ప్రజలు అడుగుతున్నటువంటి ఆ సంఘటన పైన, ఆ సందర్భం పైన 2 నిమిషాలు కూడా మాట్లాడలే. 2 నిమిషాలు కాదు, 2 సెకండ్లు కూడా మాట్లాడలే. అసలు ఆ ప్రస్తావనే తేలేదు. మరి ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారు ఆ అరుపులు? జగన్మోహన్ రెడ్డి గారు ఆ అరుపులు ఏమైనాయని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు. ఈ రోజున ప్రశ్నల వర్షం కురిపిస్తా ఉన్నారు. మరి ఏమిటి ఆ సంఘటన, దానిపైన ఎందుకు ఇంత రాద్ధాంతం జరుగుతూ ఉంది అనేటువంటిది చూస్తే సింగయ్య మృతి అనేటువంటి ఘటన. సింగయ్య మృతి ఘటనని ఈ రోజున పక్కదారి పట్టించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సహా వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా కుట్రలు పన్నుతా ఉన్నారు. ముఖ్యంగా అసలు సింగయ్య ఘటన జరగంగానే ఏం చెప్పారు? ఇదిగో ఎస్పీ సతీష్ గారు మీడియా సమావేశంలో ఆయనే చెప్పారు కదా, ఆ జిల్లా ఎస్పీఏ చెప్పారు కదా అధికారి, అది జగన్మోహన్ రెడ్డి గారి కారు కాదు, ఆ కాన్వాయ్కి సంబంధించినటువంటి కారు కూడా కాదు, ఎవరో దేవినేని అవినాష్కి సంబంధించినటువంటి అనుచరుడి కారు, అది తగిలి సింగయ్య మృతి చెందాడు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మిగతా వాళ్ళంతా కూడా అదే ప్రచారం చేశారు. సాక్షి మీడియాలో రోజు చర్చా వేదికలు పెట్టి మరి 2 రోజుల పాటు అసలు అది జగన్మోహన్ రెడ్డి గారి కారు కాదు కాదు కాదు, ముమ్మాటికి కానే కాదు అని చెప్పేసి అని గగ్గోలు పెట్టారు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర అని చెప్పారు. 2 రోజుల తర్వాత మూడో రోజున వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణం చేస్తున్నటువంటి కారు, ఆ కారు టైర్ కిందే ఆయన పడ్డాడు. ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఏం చేయాలి, అమ్మ నిజం బయటపడిపోయింది నాయనో, ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి అప్పటికప్పుడు ఇంకో కొత్త సృష్టి, కొత్త అంశాన్ని, కొత్త కథని అల్లేశారు. అది AI video, AI created video అన్నారు. దాన్ని పట్టుకుని మళ్ళీ 2 రోజులు 3 రోజుల పాటు చర్చా వేదికలు పెట్టేసి ఏఐ వీడియోని తీసుకొచ్చి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టాలని చూస్తూ ఉన్నారు. ఇందులో అసలు జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర లేనే లేదు అన్నారు. కట్ చేస్తే ఏమైంది, ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది. అది ఏఐ వీడియో కాదు, పిచ్చి పరాకాష్ఠకు చేరింది మీకు, అది ఒరిజినల్ వీడియోనే అని చెప్పి ఫోరెన్సిక్ రిపోర్ట్ తేల్చేసింది. దీంతో ఏం చేశారు, మళ్ళీ ఒక కొత్త రాగాన్ని అందుకున్నారు. ఆ డ్రైవర్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే కారులో చేసేటువంటి ప్రయాణికులకి, వాళ్ళు కారులో ఉన్నటువంటి ప్రయాణం చేసే ప్రయాణికులకి ఏం సంబంధం, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కారు నడిపారా, ఆయన ఏమైనా డ్రైవింగ్ చేశారా అని చెప్పేసి అని కొత్త రాగాన్ని అందుకుని అందులో ఉన్న మిగతా వాళ్ళు ఎవరైతే గనక Vidadala Rajini గారు, పేర్ని నాని గారు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు, కె నాగేశ్వరరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పిఏ ఆయన, వీళ్ళకి అసలు ఏం సంబంధం ఉంటుంది, డ్రైవర్దే సంబంధం అని చెప్పి పాపం ఆ డ్రైవరు జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పటి నుంచి, అంటే 2009 నుంచి ఆయనతోటే ప్రయాణం చేస్తూ ఉంటే ఈ రోజున ఆ డ్రైవర్ మీద తోసేశారు మొత్తం. పోతే ఆడు సస్తాళ్లే, జైలుకు పోతే ఆడు పోతాళ్లే, మనం మాత్రం ఇరుక్కోకూడదు అని చెప్పేసి అని ఆ డ్రైవర్కి, డ్రైవింగ్ చేస్తున్న డ్రైవర్ది తప్పు అవుతుంది కానీ అందులో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులది తప్పు అవుతుందా అని చెప్పేసి అని ఆ కొత్త రాగాన్ని పట్టుకొని దానిపైన గగ్గోలు పెట్టడం మొదలుపెట్టారు. కట్ చేస్తే కేసు నమోదైంది. కేసు నమోదై జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజా రేపా, ఈ రోజా రేపా విచారణకు పిలుస్తారా అరెస్ట్ చేస్తారా, విచారణకు పిలుస్తారా అరెస్ట్ చేస్తారా అనే దిశగా ఆ కోణంలో చర్చలు జరుగుతూ ఉంటే వెంటనే కోర్టును ఆశ్రయించారు, క్వాష్ అన్నారు. ఆ క్వాష్ పైన కూడా న్యాయస్థానం 2 వారాల పాటు స్టే విధించింది. ఇప్పుడు ఏం చేయాలి? ఏదో రకంగా కేసును పక్కదారి పట్టించాలి. అందుకని ఏం చేశారు, సింగయ్య కుటుంబాన్ని పిలిపించుకుని మాట్లాడుకున్నారు. అరే నువ్వేమో నిందితుడివి, A2గా ఉన్నటువంటి వ్యక్తివి, ఆవిడేమో ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి, ఫిర్యాదురాల్ని నిందితుడుగా ఉన్నటువంటి వ్యక్తి పిలిపించుకుని మాట్లాడడం అంటే మరి కేసును ప్రభావితం చేయడం కాదా? మరి దీనిపైన కూడా చర్యలు ఉంటాయి అనే కోణంలో ఈ రోజున మళ్ళీ చర్చలు జరుగుతూ ఉన్నాయి. న్యాయపరమైనటువంటి అంశాలలో చర్చిస్తూ ఉంది ప్రభుత్వం కూడా, న్యాయ సలహాలు కూడా తీసుకుంటా ఉన్నారు. మరి ఇలాంటి చర్యలు చేస్తూ కేసును పక్కదారి పట్టించేటువంటి కుట్రలు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోరు కదా. మరి ప్రభుత్వం ఈ దిశగా చర్చలు జరుపుతూ ఉంటే ఈ రోజున మళ్ళీ ఒక కొత్త కుట్రకు తెరలేపారు. ఏమిటి అంటే అసలు ఈ కేసు పైన చర్చ అంతా కూడా పక్కదారి పట్టాలి అని చెప్పి దళిత కార్డును తెరపైకి తెచ్చారు. చంద్రబాబు నాయుడు గారు 2 రోజుల నుంచి ఈ అంశం పైన మాట్లాడుతూ ఎక్కడో మాట్లాడుతూ మాట్లాడుతూ మాటల మధ్యలో, అరే జగన్మోహన్ రెడ్డి మరి అంత క్రూరంగా మానవత్వం లేని వ్యక్తిలాగా అలా ఎలా బిహేవ్ చేస్తావయ్యా? నీ కారు కింద మనిషి పడితే దిగి ఏమైంది ఏమిటి అని చెప్పి చూడాలి, అది మానవత్వం. కానీ మానవత్వం లేనటువంటి కర్కోటకుడి కింద ఒక కుక్క పిల్లని తీసి పక్కన పడేస్తారు. కారు కింద పడితే, బైక్ కింద పడితే, కుక్క పిల్లలు పడితే కనుక తీసి పడేస్తారే. అలాగ ఒక మనిషి, నీ పార్టీ కార్యకర్త నీ కారు కింద పడ్డాడు, అతనికి ఏమైంది అని చెప్పి అతన్ని చూసి అతనికి ఏదైనా కూడా వైద్య పరీక్షలు చేయించడం, లేదంటే కనుక చికిత్స అందించే దిశగా వాళ్ళని పంపించటము, ఆసుపత్రికి పంపించడం అలాంటివి చేయాల్సింది పోయి ఏదో మనం కార్ టైర్ కింద పడ్డ కుక్క పిల్లని తీసి పక్కన పడేసినట్లుగా ఒక మనిషిని, చెట్టంత మనిషిని ఆ రకంగా లాగి అవతలు పడేస్తారా? మనిషివేనా, మానవత్వం ఉందా నీకు అసలు అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో మాట్లాడితే దాన్ని పట్టుకుని గగ్గోలు పెడతా ఉన్నారు. ఏమని? చంద్రబాబు నాయుడు గారికి దళితులంటే చులకన, ఈ రోజున దళితుల్ని కుక్క పిల్లలతో పోలుస్తూ ఉన్నారు అని చెప్పేసి దాన్ని పట్టుకుని అసలు కేసు ఏమిటి, జగన్మోహన్ రెడ్డి కారు కింద పడ్డదే దళితుడు కదా, పడితే ఆ మనిషిని కాపాడాడా జగన్మోహన్ రెడ్డి? కనీసం అతనికి ఎక్కడైనా చికిత్స చేయించండి అని చెప్పాడా? లేదు. నువ్వు కారు పోనీ పోనీ అన్నాడు. 2 గంటలు ప్రెస్ మీట్ పెట్టాడు మరుసటి రోజే, ఆ పర్యటన అయిన మరుసటి రోజే. అందులో అయినా ఆ ప్రెస్ మీట్లో అయినా కూడా 2 నిమిషాలు మాట్లాడా? మాట్లాడలేదు. ఈ రోజున దళితుడు అని చెప్పేసి అని ఇంత గగ్గోలు పెడతా ఉన్నారు. ఆ రోజున 2 నిమిషాలు కూడా అంశం పైన మాట్లాడలేదు, 2 సెకండ్లు కూడా మాట్లాడలేదు. ఏం చెప్పాడు? పైగా తనకి తిరుగు ప్రయాణంలోనే సింగయ్య మృతి చెందాడు అని తెలిసింది, 10 లక్షలు పంపించామని చెప్పి ఆ తర్వాత ఎక్కడో చెప్పారు. మరుసటి రోజే ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి అంటే ఏదో రకంగా కేసును పక్కదారి పట్టించవచ్చు అని చెప్పి ఆ రోజు అనుకున్నారు. కానీ ఈ రోజున ఈ కేసులో మెడ చుట్టూ ఉచ్చు బిగుస్తూ ఉంటే దీన్ని ఎలాగోలాగా దీనిపైన ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి తన కారు కింద సొంత పార్టీ కార్యకర్త పడితే అతను చనిపోతే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి కూడా వెళ్ళకపోగా ఈ రకంగా రాజకీయ లబ్ధి కోసం ఇన్ని డ్రామాలు ఆడతాడా అని ప్రజల్లో కూడా ఒక వ్యతిరేకత వస్తూ ఉంటే ఆ చర్చ అంతా కూడా పక్కదారి పట్టాలి అని చెప్పి కులం కార్డు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా ఎవరైనా దళితుల్లో పుట్టాలనుకుంటారా అని చెప్పేదో మాట్లాడారు, ఇప్పుడేమో దళితుల్ని కుక్క పిల్లలతో పోలుస్తూ ఉన్నారు అని చెప్పేసి ఈ కొత్త వాదన తీసుకొచ్చి వింత వాదన, వింత పోకళ్ళు, ఇలాంటి వాదనతోటి అసలు చర్చ అంతా పక్కదారి పట్టిపోవాలి. ఈ రకంగా కులం కార్డు తీసుకొచ్చి కులం పేరుతో చర్చలు జరుపుతూ విద్వేషాలు రెచ్చగొట్టాలి. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారేమో దళితుల దీన బాంధవుడు, చంద్రబాబు నాయుడు గారు మాత్రం దళితులకి ద్రోహం చేసేటువంటి వ్యక్తి, వాళ్ళని అవమానించేటువంటి వ్యక్తి అని చెప్పి చిత్రీకరించాలి. అసలు చర్చ పక్కదారి పట్టిపోయి ఇలాంటి చెత్త వాగుడంతా వాగుతూ చెత్తని తీసుకొచ్చి చర్చల్లో పెట్టాలి అనేటువంటి కుట్రలకి తెరలేపుతా ఉన్నారు. మరి ఇక్కడే అనేక ప్రశ్నలు కూడా ప్రజల నుంచి ఉత్పన్నమవుతా ఉన్నాయి. మరి సింగయ్య మృతి పైన జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు అఫీషియల్గా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు? ప్రతి అంశం పైన తగుదునమ్మా అని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టంగానే మాట్లాడతారు కదా Vidadala Rajini గారు. మరి సింగయ్య మృతి పైన ఒక్క మీడియా సమావేశం ఎందుకు పెట్టలేదు? మరి అలాగే పేర్ని నాని ప్రతి అంశం పైన మాట్లాడతారు కదా, ఆ రోజున కారులో ఉన్నది వీళ్లే కదా. మరి పేర్ని నాని ప్రతి అంశం పైన కూడా ఏదో పెద్ద మేధస్సుతోటి మాట్లాడేస్తున్నాం, అసలు మనం మాట్లాడితే ఆ లాజిక్కులకి ఎక్కడా కూడా ఇంకొకడు ఎవరు నోరెత్తే పరిస్థితి ఉండదు, మనం ఇచ్చే కౌంటర్లు ఆ స్థాయిలో ఉంటాయని ఫీల్ అయిపోయి విర్రవీగే పేర్ని నాని ఎందుకు Singaiah Case పైన మాట్లాడట్లేదు? వైవి సుబ్బారెడ్డి ఎందుకు మాట్లాడట్లేదు? ఆంబోతులాగా రంకెలేసే Ambati Rambabu ప్రతి అంశం పైన ప్రెస్ మీట్ పెడతారు, అందరినీ కూడా ఏదో తాను గట్టిగా బిగ్గరగా అరుస్తూ రంకెలేసి మాట్లాడితే అదే నిజమని ప్రజలు నమ్మేస్తారు అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టే Ambati Rambabu ఈ రోజున ఎందుకు ప్రెస్ మీట్ పెట్టట్లేదు? 18వ తారీఖు తర్వాత నుంచి, గత నెల 18వ తారీఖు నుంచి ఇవాల్టి వరకు మీడియా ముందరికి ఎందుకు రావట్లేదు? సింగయ్య మృతి పైన ఎందుకు మాట్లాడట్లేదు? ఈ రోజున అసలు సింగయ్య మృతి కేసు పైన మాట్లాడకుండా మళ్ళీ దాన్ని పక్కదారి పట్టించే విధంగా చంద్రబాబు నాయుడు గారు దళితులను అవమానించారు అని చెప్పి మాట్లాడడం, దానిపైన చర్చలు పెట్టడం, చర్చా వేదికలు పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదో తప్పు చేసేసినట్లుగా చిత్రీకరించేటువంటి కుట్రలు పన్నటం అంటే ఈ కేసులో ఖచ్చితంగా కేసు అనేటువంటిది తమ మెడకి ఉచ్చుగా బిగుస్తూ ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పేర్ని నాని, Vidadala Rajini, వైవి సుబ్బారెడ్డి, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా సింగయ్య మృతి కేసులో అరెస్ట్ అవ్వడం ఖాయం. ఇది వాళ్లకు ఒక స్పష్టత ఉంది కాబట్టే ఈ రోజున అరుపులు అరవట్లేదు. అరిస్తే ఇంకెంత తొందరగా లోపలికి వెళ్తామో అనేటువంటి భయం వెంటాడుతూ ఉంది. అందుకని సింగయ్య మృతి కేసు తమకి రాజకీయంగా డ్యామేజ్ కాకూడదు అని చెప్పి అసలు దానిపైన చర్చే లేకుండా చేయడానికి ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు దళితులను అవమానిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు దళితుల్ని కుక్కలతో పోలుస్తున్నారు అని చెప్పేసి అని వితండవాదన, వింతవాదన తీసుకొచ్చి అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఏదో దోషిగా చిత్రీకరించేటువంటి కుట్రలకి జగన్మోహన్ రెడ్డి తెరలేపాడు. కానీ ఈ రోజున దళిత సమాజం కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ సింగయ్య మృతి ఘటనలో ఆయన వ్యవహరించినటువంటి తీరును చూసి అసహ్యించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.